వ్యయం కూడా పద్నాలుగే ఉంది. ఆరోగ్యం ఒకటి, అనారోగ్యం ఆరు, జాగ్రత్త వహించండి. ఇక రాజ్యపూజం ఐదు, రాజకోపం ఆరు, దుఃఖము మూడు, సుఖము కూడా అది మీకు ఎలాగో జరుగుతూ ఉంది. గర్భశని అయితే ఈ గత ఒకటిన్నర సంవత్సరం నుంచి గర్భశనిలో ఏదైతే బాధపడ్డారో ఈ సంవత్సరంలో కొంచెం అధికంగా ఉంటుంది. ఎందుకు అంటే గురువు స్థాన పల్లటనం, రాహు స్థానం, గర్భశని ఇవన్నీ చూసేదైతే ఈ సంవత్సరంలో కోపతాపాలు ఎక్కువ ఉంటాయి. మీ కోపం అధికంగా ఉద్భవిస్తుంది. తెలియకుండానే ద్వేషాన్ని పెంచుకుంటారు మరియు అధర్మపు కార్యాలకి చెయ్యి వేస్తారు మరియు అధర్మానికి అయినంత వరకు మీరు సపోర్ట్ చేస్తారు. దీని వలన మీ కర్మ ఫలాల్లో వ్యత్యాసం జరిగి అయినంత వరకు దుఃఖాన్ని అనుభవిస్తారు. కుటుంబంలో విరస దాంపత్యం మరియు ఇంట్లో పెద్దవారు చిన్నవారు, తల్లి తండ్రి పిల్లల మధ్యలో వాద వివాదాలు, అన్నా తమ్ముళ్ళలో వాద వివాదాలు, భార్యాభర్తల మధ్యలో వాద వివాదాలు, ఇలా బంధుత్వంలో వాద వివాదాలు ఎక్కువ జరుగుతాయి. జాగ్రత్త వహించండి. ఆరోగ్యం పట్ల అయినంత వరకు జాగ్రత్త వహించండి. ఈ సంవత్సరంలో అనుకోకుండా మీకు శిరోవ్యాధికి, అనుకోకుండా అపఘాతాలు సంభవించి శిరస్సుకి ఏదైనా అనుకోకుండా ప్రాబ్లమ్స్ రావడం ఇటువంటివన్నీ జరుగుతాయి. వాహనాలు నడిపే వాళ్ళు, వాహనాల్లో దూరపు ప్రయాణాలు చేసేవారు అయినంత వరకు జాగ్రత్త వహించండి. ఇక సంతాన లోపదోషాలున్న వాళ్ళకి సత్సంతానం ప్రాప్తిస్తుంది. సంతానం వల్ల లాభమే జరుగుతుంది. ఇక కొత్తగా వివాహం అయ్యేవారు అయినంత వరకు మోసపోయే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. కాస్త జాగ్రత్త వహించండి. ఇక ఎవరికైనా మధ్యవర్తి వెళ్ళి బ్యాంక్ లోన్స్ ఇప్పించడం అలాంటి పనులు చేయకండి. అయినంత వరకు ఇతరులు ఎక్కువ నమ్మడానికన్నా మిమ్మల్ని మీరు నమ్ముకొని, మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ముందుకెళ్ళడం చాలా మంచిది. మీరు ధర్మ మార్గాన్ని ఎన్నుకుంటే, ధర్మపు కార్యాలనే చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు శుభమే జరుగుతుంది, అందులో సందేహం లేదు. అధర్మ మార్గాన్ని ఎన్నుకున్నా ఈ గర్భపు శని వల్ల ఖచ్చితంగా మీకు దుష్ఫలితాలే అనుభవిస్తారు. పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ఖచ్చితంగా అప్పుడు మీకు శుభం జరుగుతుంది. ఈ సంవత్సరంలో కుంభరాశి వారికి అయినంత వరకు విషమ ప్రతిఫలాలే ప్రాప్తిస్తున్నాయి. మీరు మంచిదవ్వాలి అనుకుంటే ప్రతినిత్యము శివారాధన చేయండి. ఉదయం లేస్తేనే ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ ముందుకెళ్ళండి. శివుణ్ణి ఎంత పూజిస్తారో, శివారాధన ఎంత చేస్తారో మరియు జ్యోతిర్లింగాలని ఎంత దర్శనం చేసుకుంటారో ఈ సంవత్సరం మీకు అంత ప్రశాంతంగా ఉంటుంది. మరియు ఎటువంటి ఆపదలు వచ్చినా, ఎటువంటి సంకటాలు వచ్చినా, ఎటువంటి అపవాదాలు, అవమానాలు ఏమి వచ్చినా, నిందలు వచ్చినా వాటి నుంచి ఈజీగా బయటపడిపోతారు. మీకు శుభం జరగాలంటే శివారాధన చేయడం మర్చిపోకండి మరియు ధర్మాన్ని ఎన్నుకోండి. అన్ని విధాలుగా మీరు సంతోషంగా ఉండవచ్చు.
గురూజీ, ఇక మీనరాశి.